రాష్ట్రంలో వరుసగా కురుస్తున్న వర్షానికి బిచ్కుంద పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వినాయక మండపాల వద్ద విద్యుత్ కనెక్షన్ తీసుకునేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని మున్సిపాలిటీ కమిషనర్ షేక్ హయ్యుం తెలిపారు. ఎలాంటి సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని అన్నారు.
జారిపడ్డాయి కాబట్టి పట్టణ ప్రజలు గమనించగలరు. భారీ వర్షాల వలన బయటకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకొనగలరు. మరియు విద్యుత్ స్తంభాల వద్ద కానీ, విరిగిపోయే చెట్ల వద్ద కానీ ఉండకూడదు. వినాయక మండపాల వద్ద స్వతహాగా కరెంట్ కనెక్షన్లు ఇచ్చుట కానీ, వేరే ఇతర ఇతర విద్యుత్ కనెక్షన్ల ద్వారా అది ఎవరైనా మెకానిక్తో చేయించగలరని కోరుచున్నాము. స్వతహాగా చేయకండి. మరియు వినాయక మండపాల వద్ద మేము అంటే మున్సిపాలిటీ ద్వారా ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వచ్ఛ బిచ్కుంద, స్వచ్ఛ తెలంగాణ. కాబట్టి మన బిచ్కుంద పట్టణాన్ని స్వచ్ఛ పట్టణంగా తీర్చిదిద్దుకుందాము. అందుకు ప్రజల సహాయ సహకారాలు కూడా మున్సిపాలిటీకి అవసరం ఉన్నది. కాబట్టి ఇది గమనించగలరు.